అనన్య పాయిజన్ తాగిందని, నోట్లో నుంచి రక్తం వస్తుందని అనన్యను తీసుకొని ఆనంద భైరవి కుటుంబం కాంచన హాస్పిటల్ దగ్గరకు వస్తారు. ఇక కాంచన ఏడుస్తూ, డాక్టరమ్మ నా కూతురు పాయిజన్ తీసుకుంది, ఎలాగైనా నువ్వే కాపాడమ్మా అని చెప్పి కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇక అనన్యను ఐసీలోకి తీసుకెళ్తారు. ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కూడా టెన్షన్ పడుతూ బయట నుంచొని అలానే చూస్తూ ఉంటారు. నా భర్త, నా భర్త, నా భర్తను చూడాలి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. డాక్టర్ అనన్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అనన్య డాక్టర్కి సైగ చేస్తుంది. దాంతో డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ అమ్మ, మా అనన్యకు ఎలా ఉంది అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. పరిస్థితి చాలా విషమంగా ఉంది, పాయిజన్ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది, ఆవిడ తన భర్తను చూడాలంటూ గొడవ చేస్తుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి టెన్షన్ పడుతూ డాక్టర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఆనంద భైరవి ఇదంతా కూడా అనన్య స్కెచ్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరూ కలిసి అనన్యకు ట్రీట్మెంట్ జరుగుతున్న రూమ్లోకి వెళ్తారు. అనన్య ఆనంద భైరవి కుటుంబ సభ్యులను చూసి నా భర్త, నా పెనిమిటి అని చెప్పి అంటూ ఉంటుంది. లీలావతి అనన్యను చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక పక్కనే ప్రీతి కూడా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు రోహిత్ అనన్య ఉన్న రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఆనంద భైరవి, శరణ్య కూడా అనన్య రూమ్లో నుంచి బయటకు వస్తారు. ఇక అనన్య రూమ్లో నుంచి బయటకు రాగానే అత్తయ్య గారు, బావగారే తన భర్తని ప్రీతి అక్కకు తెలియటం కోసం అనన్యక్క ఈ నాటకం ఆడుతుంది అని శరణ్య ఆనంద భైరవితో చెప్తూ ఉంటుంది. అది నాటకం ఆడితే దాన్ని మనం రక్తి కలిగిద్దాం శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అంటే ఏంటత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్యకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే ప్రీతి అనన్య రూమ్లోకి వెళ్ళి, అనన్య నీ భర్త వచ్చాడు చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక ఆటో డ్రైవర్ని అనన్య భర్తగా తీసుకొచ్చి అనన్యకు చూపిస్తూ ఉంటారు. ఏంటి అనన్య, నాపై బెంగతో నువ్వు పాయిజన్ తాగావా అని చెప్పి ఆ ఆటో డ్రైవర్ అనన్యను అడుగుతూ ఉంటే అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.